నమస్కారం, మీరు చూస్తున్నారు pooja TV. నేను లలిత సహస్ర. కర్మ అనేది ఈ మధ్యకాలంలో అందరూ కూడా నమ్ముతున్నటువంటి ఒక సిద్ధాంతం అనొచ్చు. మరి ఈ కర్మ సిద్ధాంతాన్ని నిజంగానే అవలంబించవచ్చు అంటారా? యోగా ద్వారా కర్మ సిద్ధాంతాన్ని మార్చుకునే శక్తి కూడా ఉంది అని అంటున్నారు యోగా నిపుణులు. మరి దీని గురించి మనం పూర్తిగా విశ్లేషిద్దాం. మరి ఈ విషయాలను విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా గురువు, ప్రామాణిక యోగా వెల్నెస్ డాక్టర్ నాగరాజు గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, కర్మ సిద్ధాంతాన్ని యోగా చేస్తూ మార్చగల సత్తా ఉంది అని అంటున్నారు, అది నిజమేనా? అసలు karma siddhantam ఎలా పనిచేస్తుంది అంటారు?
తప్పకుండా చెప్తానండి. ఆర్టీవీ వీక్షిస్తున్న ప్రేక్షకులకు అందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు. నేను మీ doctor Nagaraj, Pramanik yoga and wellness director. Karma siddhantam ప్రకారము క్రియాయోగ ద్వారా, హఠయోగం ద్వారా మన కర్మని మనము మార్చుకునే సౌకర్యం, సౌలభ్యం ఉంది అని నేను నమ్ముతాను. అది ఎలాగూ అంటే ఉదాహరణ ద్వారా చెప్తాను. పూర్వజన్మ పాప రూపేణ ఇహజన్మ వ్యాధి రూపేణ పీడితే అని శాస్త్రం చెప్తుంది. నిత్యం యోగ సాధన చేయటం ద్వారా శరీరము, మనసు, బుద్ధి శుద్ధి కాబడతాయి. ఫస్ట్ క్రమబద్ధీకరించబడతాయి. ఎంత ఆలోచించాలి, ఏది ఆలోచించాలి, ఏది ఆలోచించకూడదు, మనుషుల్ని బాధ పెట్టకూడదు, ఈ పని చేత మనుషులు బాధపడతారు, ఈ మాట చేత మనుషులు బాధ పెడతారు, మాటలతో కూడా మనుషుల్ని హింసించవచ్చు, చంపుతూనే హింస కాదు. అట్లాగా వీటన్నిటి నుంచి మనుషులు దూరంగా ఉన్నప్పుడు పూర్వజన్మలో మనం ఏదైతే కర్మని ఈ జన్మకి తీసుకొచ్చుకుంటామో అనుభవించేది ఎట్లయినా అనుభవిస్తాం అది, కానీ తగ్గుముఖం పడుతుంది. తగ్గుముఖం పట్టి మళ్ళీ నెక్స్ట్ జన్మకి మనము దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేయము. ఎందుకంటే ఈ జన్మలో మనం నాటుకునే విత్తనాలన్నీ మంచి విత్తనాలు నాటుకుంటున్నాము. సో అట్లాగా ఎవరైతే ఈ మంచి కర్మలు చేయబడతారో, అది యోగా శాస్త్రంలో మీరు తీసుకుంటే భక్తి యోగం కానివ్వండి, క్రియాయోగం కానివ్వండి, హఠయోగం కానివ్వండి, ఇంక ఏ రకమైన యోగా కానివ్వండి, నిర్దిష్టంగా దాన్ని పాటించగలిగితే వాళ్ళ చెడు కర్మలు తగ్గించబడతాయి. గత జన్మది కూడా మనము కొంచెం శుద్ధి చేసుకోవచ్చు. అది నేను నమ్మే సిద్ధాంతం.
అంటే karma siddhantam అనేది పూర్వజన్మానికి లింక్ అయి ఉంటుందంటారు ఈ జన్మ?
తప్పకుండా అండి, తప్పకుండా. చిన్న ఉదాహరణ చెప్తాను. మనం భూమిపైన కోట్ల మంది జీవులు ఉన్నారు, కోట్ల మంది మనుషులు ఉన్నారు. ఏ కొంతమంది ఎందుకు ధనవంతుల కడుపుల్లో పుడతారు, కొంతమందికి ఎందుకు జబ్బులు వస్తాయి? వాళ్ళు ఎంత మంచి పని చేసినా కూడా వాడికి జబ్బు వచ్చేస్తుంది. ఎటువంటి దురలవాటు లేకపోయినా కూడా క్యాన్సర్ బారిన పడతారు. ఎటువంటి దురలవాటు లేకపోయినా వాళ్ళు నిందారోహణలకు గురవుతూ ఉంటారు. ఎందుకది?
దానికి శాస్త్రీయ కోణం ఏమీ లేదు. దాన్ని ఎలా చూడాలి? మరి ఆ ప్రశ్న ఉద్భవించినప్పుడు దానికి సమాధానం మనం తెలుసుకోవాలి కదా! అదే కర్మ. ఎక్కడో మనం చేసుకొని ఉంటామో అది ఈ జన్మలో. ఆ ప్రశ్నకు సమాధానం దొరకకపోతే మన వ్యవస్థలో ఎట్లా ఉంటుంది అంటే ప్రతి ఒక్క మనిషి అయోమయానికి, పిచ్చికి గురవుతారు. అట్లాగా ఆ ఉదాహరణ తీసుకొని కొంచెం స్వాంతన కలిగించుకొని అట్లీస్ట్ ఈ జన్మలో మనము మంచి కర్మలు చేయటానికి, మంచి పనులు చేసుకోవటానికి ప్రోత్సహిస్తూ ఉంటుంది.
చేయడానికి ఒక ప్రోత్సహిస్తుంటుంది.
ఇంకొక జన్మ ఖచ్చితంగా భగవద్గీత చెప్పినట్టు తనువు చాలించిన జీవి శరీరం వదిలి కొత్త శరీరానికి వెళ్తున్నట్టుగా ఈ జన్మలో కనుక మంచి చేసుకొని మంచి విత్తనాలు నాటుకొని ఆ కైలాసం చేరితే నెక్స్ట్ జన్మ అన్నది మనకి బాగుంటుంది అన్నది karma siddhantam యొక్క ఫిలాసఫీ.
అంటే ఇంకా కొంతమంది ఏమంటారంటే ఈ జన్మలో చేసిన పాపం ఈ జన్మలో అనుభవించాల్సింది అని అంటారు కదా, అది కూడా అవుతుంది అంటారా?
అది కలియుగ ధర్మం ప్రకారము ఇప్పుడు పాపము ఎక్కువగా పెరుగుతుంది కాబట్టి ఎట్లాగ మనం దాన్ని తీసుకోవచ్చు అంటే అండి, ఇప్పుడు ఎక్కువ అయిపోతూ ఇప్పుడు మీరు ఉదాహరణకి మీరు తినగలిగినంత దానికంటే కూడా ఎక్కువ తినేశారనుకోండి, అజీర్తితో పాటు ఇంకో కొన్ని సమస్యలు వస్తాయి కదా. వస్తాయా రావా?
వస్తాయి.
అజీర్తితో పాటు మలబద్ధకంతో పాటు ఏదో ఇంకో కొన్ని సమస్యలు వస్తాయి. అట్లాగే ఇప్పుడు ఈ కలియుగంలో కలియుగ ధర్మం ప్రకారం ఏంటంటే ఒక తప్పు చేస్తే ఆ తప్పు ఇంకొక 10 తప్పులు చేయటానికి నాంది పలుకుతుంది. పూర్వం రోజుల్లో ఒక తప్పు చేసామనుకోండి, ఆ తప్పు అక్కడితోనే ఆగిపోవటానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు ఒక తప్పు చేస్తే ఇంకొక తప్పులు చేయాల్సి వస్తుంది. అది ఎట్లాగా అంటే మీరు సోషల్ మీడియాలో చూసుకుంటే ఒక తప్పుకి ఇంకొక తప్పు, ఒక అబద్ధం ఆడితే ఇంకో 10 అబద్ధాలు ఆడాల్సి వస్తుంది. అట్లాగా మన కర్మ పెంచుకుంటూ పోతూ ఉంటాము. అందుకే కలియుగంలో తప్పు ఎక్కువ చేస్తున్నాం కాబట్టి ఇప్పుడే ప్రాయశ్చిత్తం, ఇప్పుడే దాని పర్యవసానాలు చూడాల్సి వస్తుంది. అది నేను నమ్మే సిద్ధాంతం.
అవును. అంటే ఇప్పుడు యోగా ద్వారా పూర్వజన్మలో చేసిన కర్మ సిద్ధాంతాన్ని మార్చుకోవచ్చు అనే ప్రశ్నకి మీరు ఇంకా సమాధానం చెప్పలేదు.
పూర్వజన్మలో మార్చుకోవడానికి నేను ఖచ్చితంగా ఏకీభవిస్తానండి. According to the law of karma, పూర్వజన్మలో చేసిన పాపం ఈ జన్మలో దాన్ని తగ్గించుకోవచ్చు. మంచి పనుల ద్వారా, మంచి కార్యక్రమాల ద్వారా శరీరం, మనసు, బుద్ధిని ఒక దానిపైన చేసి యోగా ద్వారా దాన్ని మనము మార్చుకోవచ్చు.
యోగా. అచ్చా, యోగా అనేది దానికి ఒక బ్రిడ్జ్ లాగా హెల్ప్ అవుతుంది.
బ్రిడ్జ్ లాగా. అవునండి, అవునండి.
రైట్, అర్థమైంది గురుగారు. Thank you.
Thank you, thank you so much.